రైట్, ఇక breaking news చూస్తున్నాం. ఉన్నతాధికారుల వేధింపులు, జీతాల ఆలస్యంతో ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డ హోంగార్డు రవీందర్ డిఆర్డీఓ అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. కిడ్నీలు, లివర్ డ్యామేజ్ అయినట్టు వైద్యులు చెప్పడంతో మెరుగైన వైద్యం అందించేందుకు డిఆర్డీఓకు తరలించారు. రవీందర్ మృతి చెందడంతో మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. ఉస్మానియా ఆసుపత్రి ముందు బైఠాయించిన రవీందర్ భార్య సంధ్య తమ పిల్లలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఏఎస్ఐ నర్సింగ్రావు చందుపై కఠిన చర్యలు తీసుకోవాలని రవీందర్ కుటుంబ సభ్యులు డిమాండ్ చేశారు. ఉన్నతాధికారుల వేధింపులు, జీతాల ఆలస్యంతో ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డ హోంగార్డు రవీందర్ డిఆర్డీఓ అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. కిడ్నీలు, లివర్ డ్యామేజ్ అయినట్లు వైద్యులు చెప్పడంతో మెరుగైన వైద్యం అందించేందుకు డిఆర్డీఓకు తరలించారు. రవీందర్ మృతి చెందడంతో మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. ఉస్మానియా ఆసుపత్రి ముందు బైఠాయించిన రవీందర్ భార్య సంధ్య తమ పిల్లలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఏఎస్ఐ నర్సింగ్రావు చందుపై కఠిన చర్యలు తీసుకోవాలని రవీందర్ కుటుంబ సభ్యులు డిమాండ్ చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అమరేందర్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. అమరేందర్, చెప్పండి, ఉస్మానియా ఆసుపత్రి ముందు రవీందర్ భార్య సంధ్య అయితే తమ పిల్లలకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పుడున్న అప్డేట్స్ ఏంటి?
Thank you Ramadevi. Osmania ఆసుపత్రి వద్ద రోదనలు మిన్నంటున్నాయి. కొద్దిసేపటి క్రితమే ఆ ఉస్మానియా ఆసుపత్రికి ఆ హోంగార్డు రవీందర్ ని తరలించారు. అతని పోస్ట్ మార్టం అనంతరం అతని అంత్యక్రియలు ఉండనున్నాయి. అయితే ప్రస్తుతానికి అయితే ఉస్మానియా ఆసుపత్రి వద్ద భారీగా పోలీసులు మోహరించారు. అయితే ఇప్పటికే హోంగార్డులంతా కూడా గత మూడు రోజుల నుంచి కూడా ఏదైతే విధుల బహిష్కరణ చేసి కూడా ఆ అపోలో డిఆర్డిఓ ఆసుపత్రి ముందు కూడా ఆందోళన కొనసాగిస్తున్నారు. అయితే పూర్తిగా ఆందోళన కొనసాగిస్తుండగానే మిమ్మల్ని విధుల నుంచి టర్మినేషన్ చేస్తామంటూ కూడా పోలీసుల నుంచి బెదిరింపులు వస్తున్నాయంటూ కూడా హోంగార్డులు చెప్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. అయితే రవీందర్ కి జరిగిన అన్యాయం రవీందర్ కి, రవీందర్ లాంటి వాళ్ళు మరొకరికి ఇంకోటి ఇంకోటి కావద్దు అని కూడా హోంగార్డులు వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతానికి అయితే ఉస్మానియా ఆసుపత్రి వద్ద ఆ రవీందర్ భార్య సంధ్య బైఠాయించారు. అక్కడ వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా పూర్తిగా తమ పిల్లలకు న్యాయం చేయాలి, మా కుటుంబానికి న్యాయం చేయాలి, ఇంతవరకు కూడా ప్రభుత్వంలోని ఉన్న అధికారులు కావచ్చు, ఇటు మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ఎవరు ఇంతవరకు స్పందించలేదు, వెంటనే న్యాయం చేయాలంటూ కూడా ఆమె అక్కడే బైఠాయించి కూడా ఆందోళన చేస్తున్న సిచ్యువేషన్ అయితే ఉంది. పూర్తిగా ఒక్కొక్కరిగా హోంగార్డ్ రవీందర్ చనిపోయిన విషయం తెలుసుకున్న హోంగార్డులంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హోంగార్డులు ఒక్కొక్కరిగా ఉస్మానియా మార్చేడు వద్దకు చేరుకుంటున్నారు. ఇప్పటికే ఆ పోస్ట్ మార్టం సంబంధించి ప్రధాన గేట్ వద్ద ఇప్పటికే పోలీసులు భారీగా ఉండడంతో మిగతా గేట్ దగ్గర, సెకండ్ గేట్ దగ్గర కూడా ఆ హోంగార్డులు ఒక్కొక్కరిగా చేరుకుంటున్నారు. ఇప్పటికే వందలాది మంది చేరుకున్నారు కాబట్టి ప్రస్తుతం వాళ్ళంతా కూడా వస్తే హోంగార్డులను నిలువరించే ప్రయత్నం అయితే పోలీసులు చేయనున్నారు. ప్రస్తుతానికి అయితే వాళ్ళ భార్య ప్రధానంగా డిమాండ్ చేసేది హోంగార్డులను పర్మనెంట్ చేయాలి, హోంగార్డులను ఉద్యోగ భద్రత కల్పించాలి, హోంగార్డులకు డబుల్ బెడ్రూమ్ అనేది ఇవ్వాలని కూడా ప్రస్తుతం అయితే వాళ్ళ భార్య సంధ్య డిమాండ్ చేస్తుంది. తమ పిల్లలకు కూడా న్యాయం చేయాలి, న్యాయం చేయని ఎడల ఇక్కడే బయట ఇస్తాం, పోస్ట్ మార్టం అయినా కూడా రవీందర్ ఆ మృతదేహాన్ని తీసుకెళ్లమంటూ కూడా ఆమె కరాఖండిగా చెప్తున్న సిచ్యువేషన్ ఉంది. అయితే ఆ రోజు జరిగిన ఘటన ఏదైతే ఉందో ఆ ఆత్మహత్యకు సంబంధించి ఏఎస్ఐ నరసింహరావు, చందు ఇద్దరిపై కఠిన చర్యలు తీసుకోవాలి అని కూడా రవీందర్ కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. అయితే రవీందర్ ఆత్మహత్య చేసుకోలేదు, ఆత్మహత్య చేసుకునేలా క్రియేట్ చేశారు, మరోవైపు పెట్రోల్ పోసి వేరే వాళ్ళే అంటించారంటూ కూడా వాళ్ళ భార్య సంధ్య ఆరోపిస్తుంది. అయితే ప్రధానంగా చూసుకుంటే అక్కడ జరుగుతున్న సీసీ ఫుటేజ్ వెంటనే బయట పెట్టాలని కూడా ఆమె కరాఖండిగా చెప్తుంది. పూర్తిగా రవీందర్ మృతితో అక్కడ శోక సముద్రంలాగా మారింది. ప్రస్తుతం ఆ వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, వాళ్ళ భార్య, ఇద్దరు కొడుకులు కూడా పూర్తిగా కన్నీరు మున్నీరుగా తలపిస్తున్న సిచ్యువేషన్ అయితే ఉంది. ప్రస్తుతం ఉస్మానియా పోస్ట్ మార్టం వద్ద కూడా పోలీసులు భారీగా మోహరించడంతో ఇక్కడ ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకునే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఎందుకంటే హోంగార్డులకు సంబంధించి రెండు వేల పదిహేడులో సీఎం కేసీఆర్ హామీ ఇచ్చారు, పర్మనెంట్ చేస్తామని కూడా ఇంతవరకు కూడా ఆ హామీ ఇచ్చారు కాబట్టి ఆ హామీని నిలుపుకోవాలంటూ కూడా వాళ్ళు కోరుతున్న సిచ్యువేషన్ అయితే ఉంది. అయితే హోంగార్డులు గత చాలా ఏళ్ల నుంచి కూడా ఇంటి చాకరీ చేసుకుంటున్నారు, చేయిస్తున్నారు. కానీ మమ్మల్ని ప్రభుత్వంలో కలపడానికి, క్రమబద్ధీకరణ చేయడానికి ఎందుకు వెనుకాడుతున్నారు అనేది హోంగార్డుల ప్రశ్నార్థకంగా మారుతున్న సిచ్యువేషన్ అయితే ఉంది. అయితే ప్రస్తుతానికి అయితే హోంగార్డులందరూ కూడా ఒక్కొక్కరిగా చేరుకుంటున్న సిచ్యువేషన్ అయితే ఉంది. ఒక్కొక్కరిగా వందలాది మంది చేరుకోవడంతో ఉస్మానియా వద్ద అయితే భారీగా పోలీసులు అయితే మోహరించినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ప్రస్తుతానికి అయితే వాళ్ళ భార్య కరకండిగా అక్కడనే బయట వేసినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది.
Right Amarender, thank you.